సింగర్ చెరువు పరిశీలన శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు, నర్సారావుపేట పార్లమెంటు వైసీపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ వినుకొండ సింగర్ చెరువును పరిశీలించారు. త్రాగునీటి అవసరాల కోసం నీటిని విడుదల చేయగా వినుకొండ ప్రజలకు త్రాగునీరు కొరకు సింగర్ చెరువును పూర్తి స్థాయిలో నీటితో నింపే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. దుష్ప్రచారం చేస్తున్న ప్రతిపక్షాల వారికి గత పాలనలో పదేళ్లుగా ట్రాక్టర్లతో బిందెల సంస్కృతి తీసుకొచ్చింది గుర్తు లేదా అని ప్రశ్నించారు. గతంలో త్రాగునీటిని చేపల చెరువులకు మళ్లించుకుని ప్రజలను ఇబ్బంది గురిచేసింది మీరు కాదా? అలాంటి పనులు చేసిన మీరు ఇప్పుడు నీతి వాక్యాలు చెబుతుంటే దెయ్యాలు వేదాలు వలిస్తున్నట్లు ఉందని ఎద్దేవా చేశారు. ఇప్పుడు కూడా సింగర చెరువుకు నీటిని సరఫరా చేస్తుంటే అనేక రకాలుగా అడ్డుపడుతున్నారని, ఎన్ని అడ్డంకులు పెట్టినా సింగర చెరువును పూర్తి నీటి సామర్థ్యంతో నింపుకోగలుగుతున్నామని తెలిపారు. సింగర చెరువుతో పాటు అన్ని మంచినీటి చెరువులను నింపే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఈ పద్ధతి కానీ కుడిచి ముడపూర్ ముడపూర్ ఒక్క పేసరి
మన పైన బంజారా సోదరుల పైన ఎంత అభిమానం, ఎంత ప్రేమ ఉందని చెప్పేసి మీ అందరూ కూడా తెలుసుకోవాలి. ఇదే కాదు, వాళ్ళు ముందు నుంచి కూడా ఉరవకొండ, అనంతపురం ప్రాంతాలు
తండాపతండాలుగా రావడం, మన తెలుగుదేశం పార్టీకి మద్దతు మద్దతు తెలపడం, ఏదైతే మేము పోటీ చేస్తున్నామో ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను, మరి ఎంపీ అభ్యర్థిగా మన లక్ష్మణ్ గారు, ఇద్దరు ఇద్దరిని కూడా వాళ్ళు ఒకటే చెప్పారు, మేము ఇద్దరిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం. చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్న నమ్మకం, విశ్వాసం మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చింది. కాబట్టి ఖచ్చితంగా మన కరువు కరువు ప్రాంతమైన ఈ కళ్యాణదుర్గ ప్రాంతాన్ని మీరు అభివృద్ధి చేస్తారనే నమ్మకం మా ఉంది. కాబట్టి మేమందరూ కూడా సమిష్టిగా వచ్చి ప్రతి ఒక్కరు కూడా మద్దతు మద్దతు తెలిపి ఈరోజు మనకు మాకు కూడా చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఇంతమంది బంజారాలు వచ్చి చాలామంది పెద్దవాళ్ళు కూడా వయసులో అరవై డెబ్బై ఏళ్ళు వాళ్ళు కూడా రావడం, మద్దతు తెలపడం నిజంగా ఆనంద ఆనందించాల్సిన విషయం. కాబట్టి రాబోయే కాలంలో మన జూన్ నాలుగైదు తారీఖులో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. అదే అదే దాంట్లో నేను ఎమ్మెల్యేగా మరి అంబికా లక్ష్మణ్ గారు ఎంపీగా కూడా ఇద్దరు ఎన్నిక కావడం ఖాయంగా ఉంది. కాబట్టి ప్రజలందరూ సహకరిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటున్నారు, అభివృద్ధిని కోరుకుంటున్నారు. ఆ అభివృద్ధిని ఖచ్చితంగా నేను చేసి చూపిస్తానని తెలియజేస్తాను.
Thanks.